హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు టాపిక్ గిజిగాని వీరే ప్రేమ. అమ్మాయిల నుంచి ప్రేమను పొందడానికి అబ్బాయిలు ఎన్ని కష్టాలు పడతారో చెప్పనవసరం లేదు. అయితే ఈ కష్టాలు మనుషులకే కాదండోయ్, పక్షులకు కూడా ఉంటుంది. ఏంటి పక్షులు ప్రేమ పొందడం అనుకుంటున్నారా? గిజిగాని గురించి మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకునే ఉంటాం. మన నానమ్మ తాతయ్యలు కథలు చెప్పే వినే ఉంటాం. గిజిగాడు అంటే పిచ్చుక, అంటే పిట్ట. అది ఎంతో అందంగా పసిడి కిరీటం లాంటి పసుపు రంగు గడ్డము, ముక్కు రంగేమో నలుపు, రెక్కలేమో గోధుమ నలుపు చారలతో మగ గిజిగాలు చాలా అందంగా ఉంటాయి. కానీ ఆడ గిజిగాడు కాస్త ఊర పిచ్చుకలను పోలి ఉంటాయి. రాణి ప్రేమ కోసం రాజులు యుద్ధాలే చేశారు అంటారు కదా, అలా గిజిగాడు ఆడపక్షి ప్రేమ పొందడానికి గూడు ఏర్పాటు చేస్తాడు. గిజిగాడు కట్టే గూడు ఎంత నేర్పరితనంతో ఉంటుంది. గ గడ్డిపోచలు పోగు చేసి ముక్కున కరుచుకుని వచ్చి గిజిగాడు గూడు నిర్మిస్తాడు. గిజిగాడు గూడు నిర్మాణం ఇంజనీర్లకు సైతం అర్థం కానంతలా అద్భుతంగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మగ గిజిగాడు గూడు సగం అల్లాక రెక్కలు ఆడిస్తూ ఆడపక్షుల వద్దకు వచ్చి తాను తయారు చేస్తున్న గూడు చూడము చూడమన్నట్లు సంకేతం చేస్తుంది. గుంపులో ఉన్న ఒక ఆడపక్షిన మెచ్చకపోతే దాన్ని అలాగే వదిలేసి మరో గూడు అల్లడం మొదలు పెడుతు పెడుతుంటారు మగపక్షి. గూడు కట్టిన మగపక్షితోనే ఆడపక్షి జత కడుతుంది. గాలి, వాన, చలి, వేడికి కూడా చెక్కు చెదరకుండా పక్షి పిల్లలకు ఆ గూడు రక్షణ ఇవ్వాలి. అలా మెప్పించలేని మగ పక్షులు ఏడాది పాటు ఒంటరిగా ఉండాల్సిందేనంట. మంచిగా గూడు కట్టే ప్రతిభ ఉన్న మగ పక్షులే ఆడపక్షుల ప్రేమను పొందుతాయంట. వినడానికి ఎంతో ఆశ్చర్యంగా ఉన్న ఎంతో ఆసక్తిగా అనిపిస్తుంది కదా. పాపం గిజిగాడు ప్రేమ కోసం ఎన్ని కష్టాలు పడతాడో. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.